హాయ్ అండి, welcome back to my channel Maguva Maguva serial. ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాదు తీసేయండి. ఇంకేంటంటే చంచలమ్మ గారు ఇంట్లో పరిస్థితులు బాగోలేవు, నేను ఒకసారి స్వామివారిని కలిసి వస్తాను, ఈ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండేటట్టుగా చేస్తారు, కాబట్టి నేను ఒక్కసారి స్వామివారి దగ్గరికి వెళ్ళొస్తానండి అనేసి చంచలమ్మ గారు కేశవ గారితో చెప్తారు కదా. కేశవ గారు నేను వస్తాను అంటే వద్దొద్దు, నేను ఒక్కదాన్ని వెళ్ళొస్తాను అని చెప్పేసి చంచలమ్మ గారు బయలుదేరతారనమాట. ఇంకా బయలుదేరి ఇంట్లో నుంచి బయటకు వచ్చిన వెంటనే కేశవ గారితో అంటూ ఉంటారు, నేను ఒక్కసారి వెళ్ళి సింధూరాన్ని కలిసేసి వెళ్ళొస్తాననేసి చెప్పేసి వస్తాను అనేసి సింధూర దగ్గరికి వెళ్తుంది చంచలమ్మ గారు. ఇంకా సింధూరాతో చెప్తారన్నమాట, ఏంటంటే సింధూర నేను ఇలా స్వామివారి దగ్గరికి వెళ్తున్నాను, నేను వచ్చేదాకా జాగ్రత్త, నువ్వు చంటి అలాగే మీ మామయ్య అందరూ జాగ్రత్త, ఇంట్లో వాళ్ళందరిని చూసుకునే బాధ్యత నీదేనమ్మా, అది ఇది అని చెప్పేసి చాలా జాగ్రత్తలు చెప్పేసి చంచలమ్మ గారు బయలుదేరబోతూ ఉంటే అత్తమ్మ ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి సింధూర గబగబా గబగబా స్వామివారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని హారతి పళ్ళెం తీసుకొని వస్తుంది కదా. అత్తమ్మ ఈ హారతి అద్దుకోండి, మీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పేసి చంచలమ్మ గారు కూడా సరే కదా అని చెప్పేసి హారతి అద్దుకోబోతూ ఉంటే హారతి కొండెక్కుతుందనమాట. ఇంకొకసారి హారతి కొండెక్కేసేపాటికి చంచలమ్మ గారి మనసులో అలాగే సింధూర మనసులో ఒకటే అలజడి స్టార్ట్ అవుతుంది. అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, అత్తమ్మ హారతి కొండెక్కింది అంటే ఏదో చెరుగు చెడు జరగబోతుంది, కీడు శంకిస్తుంది అత్తమ్మ, దయచేసి ఈరోజు మీరు స్వామివారి దగ్గరికి వెళ్ళొద్దు అత్తమ్మ, ఇంకెప్పుడైనా వెళ్దురు కానీ, ఎందుకంటే దేవుడే మనకి ఇలా వెళ్ళొద్దు అనేసి చెప్తున్నాడేమో, మనం అర్థం చేసుకోవాలి కదా, కొన్ని కొన్ని సంకేతాలు కొన్నిటి కొన్నిటి కారణాలు అవుతాయి కదా, ప్లీజ్ అత్తమ్మ మీరు ఇవాళైతే వెళ్ళొద్దు అత్తమ్మ, నా మాట వినండి అత్తమ్మ అని చెప్పేసి చంచలమ్మ గారిని ఈ సింధూర చాలా బతిమలాడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే మన చంటి పొలం పనులు అన్నీ ముగిచ్చేసుకొని సైకిల్ మీద రయ్యమనుకుంటూ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసి అత్త కోడల మధ్య జరుగుతున్నటువంటి సంభాషణ వింటూ అలాగే నిలబడి చూస్తూ ఉంటాడనమాట. అప్పటికి సింధూర చంచలమ్మ గారిని బతిమలాడుతూ ఉంటుంది కదా, అత్తమ్మ ఎందుకో నాకు తెలియట్లేదు కానీ ఈసారి మీరు బయటికి వెళ్తామంటూ ఉంటే నా మనసు ఎందుకు అదొక దిగులుగా ఏదో తే ఏదో చెప్పకూడని విషయాలు ఏవేవో చెప్తూ ఉన్నాయి, ప్లీజ్ అత్తమ్మ మీరు వెళ్ళొద్దు అత్తమ్మ అంటూ ఉంటే, లేదు సింధూర ఇంట్లో కొన్ని రోజుల నుంచి చూడు అస్సలు మనశ్శాంతే లేదు, మీ ఇద్దరు అన్యోన్యత చూసి ఎవరో మొత్తానికి మీకు చిచ్చు పెడుతున్నారు, ఏ దిష్టి తగిలిందో ఏమో, మీరిద్దరు చూడు అనుకోని పరిస్థితుల్లో ఎన్ని అనరాని మాటలు ఎన్ని పడుతూ ఉన్నారో, కాబట్టి వీటన్నిటినీ కూడా తొలగించి మీ ఇద్దరు సంతోషంగా ఉండాలి అంటే నేను ఈ ప్రయత్నం చెయ్యాలి తప్పదు, కాబట్టి నేను వెళ్ళేసి వస్తా, అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు, మీ ఇద్దరు అన్యోన్యంగా సంతోషంగా ఉండటమే నాకు కావాలి అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటుందన్నమాట. సింధూర అంటూ ఉంటుంది, అత్తమ్మ మీ ఆశీర్వాదం ఉంటే మేము ఎప్పటికీ సంతోషంగానే ఉంటాం అత్తమ్మ, ఎన్ని నిందలు వచ్చినా ఎన్ని అపార్థాలు వచ్చినా అవన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి మీ దీవెనలతోటి అని చెప్పేసి ఇంకా చాలా సింధూర చెప్తూ ఉంటే ఇంకా చంచలమ్మ గారు చెప్తూ ఉంటారు, లేదు సింధూర, నేను ఈసారి మటుకు స్వామివారిని కలిసి ఇంట్లో ఉన్నటువంటి అలజడంతా పోయేటట్టుగా దానికి పరిష్కార మార్గం ఏంటో అంతా చూసుకొని వస్తాను, మీరు మటుకు జాగ్రత్తగా ఉండండి, మీ ఇద్దరు సంతోషంగా ఉండండి అని చెప్పేసి ఇంకా చంటిని సింధూరాన్ని దీవించి అలా వెళ్ళిపోబోతూ ఉంటుందన్నమాట. వెళ్ళిపోబోతూ మళ్ళీ వెనక్కి చూసి సింధూర వెళ్ళొస్తాను, జాగ్రత్త అమ్మ, చంటి నువ్వు కూడా జాగ్రత్త, అందరినీ జాగ్రత్తగా చూసుకోండి, ఈ ప్రపంచంలో మీ ఇద్దరికంటే కూడా నాకు ఎవరూ ఎక్కువ కాదు, మీ ఇద్దరు సంతోషంగా ఎవరి దిష్టి తగలకుండా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి ఇంకొకసారి సింధూర తల మీద దీవిచ్చేసి చంచలమ్మ గారు వెళ్ళిపోబోతూ ఉంటే ఇంకా సింధూర కూడా గబగబా హారతి పళ్ళెం కింద పెట్టేసి చంచలమ్మ గారు వెనకాల వెళ్తూ ఉంటారన్నమాట. ఇంకా ఈలోపే కేశవ గారికి ఫోన్ వచ్చిందని మాట్లాడుతూ ఉంటారు కదా, వాళ్ళు మాట్లాడటం అయిపోతుంది. ఇంకా చంచలమ్మ అయినట్టేనా వెళ్దామా అనేసి అనగానే ఇంకా చంచలమ్మ చెప్తూ ఉంటుందన్నమాట, సరేనండి నేను వెళ్ళేసి వస్తాను అనేసి కేశవ గారితో చెప్తూ ఉండేలోపు పాపం ఎప్పుడూ కూడా చంటి మంచినీళ్ళు ఇస్తే తాగి ఎదురొస్తాడు కదా చంటి చంచలమ్మ గారికి, కాబట్టి చంటి గబగబా మంచినీళ్ళ కోసమని ఇంట్లోకి వెళ్ళిపోతాడనమాట. ఇంకా అప్పటికి కేశవ గారు ఇంకొకసారి అంటూ ఉంటారు, చంచలమ్మ ఒక్కసారి ఆలోచించుకో, ఈరోజు ఎందుకో నా మనసు చెడు శంకిస్తుంది, ఈరోజు వెళ్ళకపోతే ఏమైంది, ఇంకోసారి వెళ్తూ కానీ అనేసి అంటూ ఉంటే, లేదండి బయలుదేరిన తర్వాత వెనకడుగు వేయకూడదు కదా, నేను క్షేమంగా వెళ్ళి జాగ్రత్తగా వస్తాను, మీరు కూడా అందరూ క్షేమంగా ఉండండి అని చెప్పేసి జాగ్రత్తలు చెప్పి కారు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఈలోపే పాపం చంటి గబగబా లోపల నుంచి మంచినీళ్ళు తీసుకొని వచ్చి, అదేంటి అమ్మ నా నేను ఇచ్చిన మంచినీళ్ళు తాగి నేను ఎదురు వస్తేనే కదా అమ్మ బయటికి వెళ్తుంది, అలాంటిది నాకు చెప్పను కూడా చెప్పలేదు, నేను మంచినీళ్ళకి వెళ్ళొచ్చేలోపు వెళ్ళిపోయింది ఏంటి అని చెప్పేసి చంటి అంటూ ఉంటే ఇంకా సింధూర ఇంకొంచెం బాధపడిపోతూ ఉంటుందన్నమాట. ఏంటోనండి ఇది ప్రతీది కూడా చెడుగానే కనపడుతుంది, అది కాకుండా అత్తమ్మ ఎప్పుడూ కూడా మీకు చెప్పేది మీరు ఇచ్చిన మంచినీళ్ళు తాగి ఎదురొస్తేనే వెళ్ళేది, అలాంటి అత్తమ్మ మీరు లోపలికి వెళ్ళారని చూసుకోకుండానే వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఇంకా సింధూర అంటూ ఉంటే కేశవ గారు చెప్తూ ఉంటారు, అంతా దేవుడి దయ, మీ అత్తమ్మ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకోవటం తప్ప మనం ఏం చేయలేం కదా సింధూర, ఇంకా వెళ్ళండి మీ పనులు మీరు చేసుకోండి అని చెప్పేసి కేశవ గారు ఇంటి లోపలికి వెళ్ళిపోతాడు. చంటి చంటి పని మీద వెళ్ళిపోతాడు. సింధూర ఇంకా పాపం ఇంటి బయటే నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది చంచలమ్మ గారి మాటలు, అలాగే నివేద చంటి మీద వేసినటువంటి నింద, ఇంట్లో వాళ్ళందరూ కూడా చంటిని తిడుతున్న మాటలు, ఊరి దగ్గర ఊర్లో జరిగినటువంటి రచ్చబండ, ఇవన్నీ కూడా ఒక బై వన్ ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి భవతి చాముండి ఇద్దరు వస్తారనమాట. వచ్చి ఇంకా భవతి అంటూ ఉంటుంది, ఏంటమ్మా సింధూర అంతలావున ఆలోచిస్తున్నావు, నువ్వు ఆలోచించి ఆలోచించినంత మాత్రాన చంటి మీద పడ్డటువంటి నింద తొలగిపోతుందా, చంటి తప్పు చేయలేదంటే ఎవరన్నా నమ్ముతారా చెప్పు అనేసి ఇంకా స్టార్ట్ చేస్తుందన్నమాట. అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, ఇంట్లో చుట్టాలు ఉన్నారు అంటే ఏదైనా చెడు జరుగుతున్నప్పుడు మనసు బాగోలేనప్పుడు వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళని ఆదుకునే వాళ్ళని చుట్టాలు తోబుట్టువులు అంటారు. కానీ మీరున్నారు చూశారు, వెనకాలే ఎప్పుడు చూసినా రాబందుల్లాగా పొడుచుకొని పొడుచుకొని తింటూ ఉంటారు, అసలు మీరు ఇప్పుడు ఇక్కడ దేనికి వచ్చారు అని చెప్పేసి అంటూ ఉంటే అదేంటి సింధూర అంతంత మాటలు అంటున్నావు, మేము మీకు రాబందులాగా కనపడుతున్నామని, మేము మీకు మంచి చేయటానికని వచ్చి ఏదో చెప్దామని వచ్చేలోపు అన్నన్ని మాటలు అంటున్నావు ఏంటమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకేమనాలి చెప్పండి. ఒక పక్క చంటి ఈ ఇంట్లో మనిషే కదా, చంటిని మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా, చన్ని చంటి ప్రవర్తన ఏంటి, చంటి ఆడవాళ్ళతో ఎలా ఉంటాడు అదంతా కూడా మీకు తెలియదా చెప్పు. అలాంటిది ఇప్పుడు ఊరు జనమంతా నమ్మకపోయినా మన ఇంట్లో వాళ్ళ మనమైనా మన మనిషిని నమ్మితేనే కదా ఆ మనిషికి ధైర్యంగా ఉంటుంది. మరి మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? చూడండి చంటి ఏ తప్పు చేయలేదని చెప్పేసి నిరూపిస్తాను అని చెప్పేసి సింధూర అంటూ ఉంటే అదంతా తర్వాత నిరూపిద్దు కానీ ఇప్పుడు నివేద ఉంది కదా, ఒక్క ముద్ద కూడా అన్నం తినకుండా ఆ పిల్ల ఏడుస్తూనే ఉంది. ఇంకా చంచలమ్మ వదిన చూస్తేనేమో ఇంట్లో లేదు. రేపు చంచలమ్మ వదిన మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత నివేదని ఇంతమంది ఉన్నారు, ఒక్కరు కూడా నివేద గురించి పట్టించుకోలేదా అని చెప్పేసి మనల్నే తిడుతుంది. కాబట్టి నీకు ఆ విషయం చెప్దాము, నువ్వు చెప్తే ఏమన్నా నాలుగు ముద్దలు అన్నం తింటుందేమో, మేము చెప్తే అసలు లెక్కే చేయదు కదా, ఆ విషయం గురించి చెప్దామని వచ్చామమ్మా సింధూరా, ఇన్ని మాటలు పట్టడానికి రాలేదు, మేము ఎవరికి ఏ చెడు చేయము తల్లి అని చెప్పేసి శోకండాలు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇంకా అప్పుడు వెంటనే సింధూర అయ్యో అన్నం తినలేదా నివేద, నేనైనా భోజనం చేపిస్తాను అని చెప్పేసి గబగబా ప్లేట్లో అన్నం పెట్టుకొచ్చుకోవటానికని ఇంటి లోపలికి వెళ్తుందనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే చంచలమ్మ గారు కారు వేసుకొని వస్తూ ఉంటారు. ఒక్క డ్రైవర్ని కానీ ఒక్క పని అతను కానీ ఎవ్వరు తీసుకొని వెళ్ళరనమాట. చంచలమ్మ గారే కార్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆలోచించుకుంటూ చంటి పైన పడ్డ నిందలు ఎలాగైనా సరే అది నిజం కాదు అబద్ధం అని చెప్పేసి నిరూపించాలి. ముందు అసలు ఇంట్లో యాగడాలన్నీ చేయటానికి గల కారణం ఏంటి, ఎవరి వల్ల జరుగుతున్నాయి, అసలు ఏమైనా పూజలు చేయాలా, ఇవన్నీ కూడా నేను స్వామివారిని వివరంగా అడగాలి అనేసి మనసులోనే అనుకుంటూ డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటే అక్కడే నుంచి చెట్లలో నుంచి ఆదినారాయణ చూస్తూ ఉంటాడనమాట. చంచలమ్మ నువ్వు ఊరి నుంచి బయటకు అడుగు పెడుతున్నావు, ఇంకా ఊర్లోకి నువ్వు అడుగు పెట్టడమే జరగదు, ఇంకా చెంగాలమ్మని దించుతాను, నేను అనుకున్నదంతా కూడా సాధిస్తాను. ఇప్పుడు నువ్వు అణు అణువు కష్టపడిపోతూ ప్రతి నిమిషం బాధపడుతూ నీ కళ్ళ వెంట రక్తపు కన్నీరు రావాలి, అది చూసి నేను విజయమ్మ హ్యాపీగా ఫీల్ అవ్వాలి. చూస్తుండే చంచలమ్మ ఇంక నువ్వు బయటికి అడుగు పెడుతున్నావు, నువ్వు బయటే ఉండాలి, ఇంకా నీ ప్లేస్లో ఎలా ఆడిస్తానో చూడు అని చెప్పేసి ఆదినారాయణ చంచలమ్మ గారి గురించి మాట్లాడుకుంటూ తెగ సంబరపడిపోతూ ఉంటాడనమాట. పాపం ఇదంతా కూడా ఏమీ తెలియదు కదా చంచలమ్మ గారికి, స్వామి దగ్గరికి వెళ్తున్నాను పూజ చేయించుకుంటాను అదే తప్ప ఇంకా పాపం చంచలమ్మ గారు ఏమీ అనుకోరన్నమాట. ఇంకా అలా అలా వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే గబగబా సింధూర ఇంకా ప్లేట్లో భోజనం తీసుకొని ఇంకా చంచలమ్మ గారింటి దగ్గరికి బయలుదేరుతూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి చంచలమ్మ గారు కారులో వెళ్తూ ఉంటారు. ఇంకా స్వామివారి దగ్గరికి చేరుకోబోతూ ఉంటారన్నమాట. అక్కడే ఉన్నటువంటి స్వామివారి ఆశ్రమం దగ్గరికి చేరుకోబోతూ ఉంటారు. ఇంకా అప్పుడే ఆదినారాయణ ఒక ప్లేస్లో నిలబడి ఇక్కడికే కదా చెంగాలమ్మని రమ్మన్నాను, ఏంటి ఇంకా చెంగాలమ్మ రాలేదు అని చెప్పేసి టైం చూసుకుంటూ ఇక్కడికే కదా త్వర త్వరగా రమ్మన్నాను, ఇప్పుడు వస్తే కానీ గబగబా మనం అనుకున్న పనులన్నీ జరగవచ్చా, ఇంకా రాలేదు అని చెప్పేసి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అలాగే ఉంటాడనమాట.
ఇంకా మొత్తానికి సింధూర భోజనం తీసుకొని నివేద రూమ్లోకి వెళ్తుంది. అప్పటికి నివేద ఏడుస్తున్నట్టుగా మొహం పెట్టి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఈ నివేద చేసేదంతా అబద్ధం, ఓవర్ యాక్షన్ అని చెప్పేసి ప్రస్తుతానికి ఇంకా ఇంట్లో ఎవరికి తెలియలేదు కదా ఇంకా, కాబట్టి అలాగే చూస్తూ చూస్తూ ఆ నివేద ఉంటే ఈలోపు సింధూర భోజనం తీసుకొని ఇంటి లోపలికి నివేద ప్లేస్ నివేద ఉన్నటువంటి ప్లేస్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. నివేద అనేసి అనగానే ఏంటి సింధూర ఇలా వచ్చావు అని చెప్పేసి సింధూరాన్ని పలకరిస్తూ ఉంటుంది నివేద. అప్పుడు సింధూర అంటూ ఉంటుంది, నువ్వు అసలు భోజనం చేయలేదంట, ఏడుస్తూనే కూర్చున్నావంట, ఏడిస్తే సమస్యలు తీరిపోతాయి అనుకుంటే ప్రతి ఒక్కరు ఏడుస్తూనే కూర్చుంటారు నివేద. ఏదైనా సరే మనం సాధించాలి, ఏదైనా సరే మనం నిరూపించుకోవాలి అంటే ఓపిక ఉండాలి కదా, ఓపిక ఉండాలంటే కంపల్సరీగా మనం భోజనం చేయాల్సిందే కదా. భోజనం మీద కోపడితే మనకి ఓపిక ఎలా వస్తుంది, మనం చేయాలనుకున్న పనులు ఎలా చేయగలుగుతాం చెప్పు అని చెప్పేసి సింధూర నివేదకి అంత ధైర్యంగా చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడే సింధూర చూసి నివేద అంటూ ఉంటుంది, కొన్నిసార్లు నాకు చచ్చిపోవాలనిపిస్తుంది సింధూర, నేను చచ్చిపోయానే అనుకో, నా ఒకవేళ చంటి వల్లే చనిపోయాను అనేసి చంచలమ్మ గారి ఫ్యామిలీ మీద చెడు నింద పడుతుంది అనేసి ఆలోచించి నా ఆలోచనని ఇంకా గట్టిగా పాదాలతోటి తొక్కిసలాడి ఇంకా నేనేదో అలా అలా బతుకుతున్నాను, నాకు అస్సలు బతకాలనే లేదు, ఎందుకంటే ఈ రచ్చబండలు ఈ జనాల మాటలు అవన్నీ వింటూ ఉంటే అసలు నా జీవితం మీద నాకే విరక్తి కలుగుతుంది అని చెప్పేసి ఇంకా నివేద పాపం సింధూరాకి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా సింధూర జాలిగా నివేద వైపు అలా చూస్తూ, అయ్యో పాపం ఈ నివేద ఏంటి అలా చనిపోవాలనుకుంటుంది అనేసి ఆలోచిస్తూ ఉంటే ఇంకా నివేద స్టార్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. నేను నమ్మకంగా నమ్మాను చంటిని, అది కాకుండా ఈ ఇంట్లో ఉంటే నాకు ఎటువంటి చెడు జరగదు, అంతే మంచే జరుగుతుంది అనుకున్న తరుణంలో నాకు ఇలా జరిగింది అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటుంది నివేద సింధూరాతోటి. సింధూర మటుకు నా చంటి ఏ తప్పు చేయడు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉండి, సరే ఈ భోజనం చెయ్యి నేను వెళ్తున్నాను అని చెప్పేసి సింధూర వెళ్ళబోతూ ఉంటే నివేద సింధూర భుజం మీద చెయ్యి వేసి, సింధూర నేను నిన్ను ఒక మాట అడగచ్చా అనేసి అనగానే నివేద అడుగు ఏమైంది అనేసి సింధూర అంటుందన్నమాట. నా మీద నీకు కోపంగా లేదా అని చెప్పేసి నివేద సింధూరాని అడుగుతూ ఉంటే సింధూర అంటుంది, నీ మీద నాకెందుకు కోపం అంటూ ఉంటే చంటి నన్ను ఇలా చేశాడని చెప్పేసి నిందలు వేసా, ఆ నిందలు అని నువ్వు అనుకుంటున్నావు కానీ అది నిజమని నాకు తెలుసు. మరి చంటి ఇలా చేయటము ఒక అమ్మాయి మీద నీవు అంత ప్రేమగా చంటిని చూసుకుంటావు, చంటికి కూడా నువ్వంటే ప్రాణం కదా, అలాంటిది చంటి ఇలా చేశాడు అంటే నీకు కోపంగా లేదా చంటి మీద అనేసి నా మీద నీ కోపం లేదా అని అడుగుతూ ఉంటుందన్నమాట నివేద సింధూరాన్ని. అప్పుడు సింధూర చెప్తూ ఉంటుంది, మన మొగ్గు భర్త ఒక చిన్న పసిపిల్ల లాంటి వాడు, అలాంటిది ఒక ఆడపిల్లని చెడుగా చూశాడు, ఆ రూమ్లో మీ ఇద్దరు ఉన్నంత మాత్రానే నేను చూడలేదు కదా, అదంతా కూడా అబద్ధమని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా భర్త ఈ ఆడవాళ్ళ మీద కూడా చెడుగా ప్రవర్తించడు, నాకు నా భర్త మీద నమ్మకం ఉంది, చంటి ఎటువంటి తప్పు చేయడు, ఆడవాళ్ళంటే బాగా రెస్పెక్ట్ ఉంటుంది అతనికి, అది కాకుండా ఒకే గదిలో మీరు ఉన్నప్పటికీ ఏదో జరిగిపోయిందని అనుకునేటటువంటి తెలివి తక్కువ దాన్ని కాదు, నా భర్త మీద నాకు నమ్మకం ఉంది, నా భర్త ఎటువంటి తప్పు చేయడు అని చెప్పేసి సింధూర గట్టిగా నివేదాకి చెప్తూ ఉంటుంది. అప్పుడే నివేద అంటూ ఉంటుంది, ఏదైనా సరే ఏం జరిగింది ఏంటి మాకు తెలుసు కదా సింధూర అని చెప్పేసి అనుకుంటూ, సరే నాకు రేపు రచ్చబండ దాకైనా సరే జనాలతోటి మాట్లాడాలన్నా సరే నేను బతికుండాలి కదా, బతికుండాలి, మీ మీద ఎటువంటి నిందలు పడకుండా ఉండాలి అంటే నేను ఇప్పుడు భోజనం చేయాలి కదా, కాబట్టి ఇప్పుడు నేను భోజనం చేస్తాను సింధూర అని చెప్పేసి ఇంకా నివేద భోజనం చేయడానికి రెడీ అవుతుంది. సింధూర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇంకా నివేద భోజనం చేస్తూ, ఏంటి సింధూర చంటి ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి నిరూపిస్తావా, ఎలా నిరూపిస్తావో నేను చూస్తా అని చెప్పేసి హ్యాపీగా నివేద ఎంజాయ్ చేస్తూ భోజనం చేస్తూ ఉంటుంది. సింధూర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఒక చెట్టు కింద నిలబడి ఆదినారాయణ చెంగలమ్మ గురించి చెంగాలమ్మ గురించి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా చెంగాలమ్మ మటుకు అచ్చం చంచలమ్మ గారి లాగా రెడీ అయ్యి ఒక కత్తి చేత్తో పట్టుకుని ఆదినారాయణ దగ్గర నిలబడుతుందన్నమాట. అప్పటికి ఆదినారాయణ చెంగాలమ్మని గమనించడు. ఒకసారి తల తిప్పి ఇలా చూసేలోపు అచ్చం చంచలమ్మలాగే కనపడుతూ ఉంటుంది ఆదినారాయణకి. ఏం ఆదినారాయణ, నువ్వు నీ భార్య ఊరు వదిలి వెళ్ళారని అనుకున్నానే తప్ప మీరైతే మటుకు ఊరు వదిలే వెళ్ళారు, కాకపోతే మీ మనసు మటుకు ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళినట్టున్నారు. మిమ్మల్ని నిన్ను అసలు ఈరోజు నేను ప్రాణాలతోటి వదలను చూస్తుండు అని చెప్పేసి చెంగాలమ్మ అంటూ ఉంటే ఆదినారాయణ మటుకు చంచలమ్మేమో అనుకొని చెంగాలమ్మని ఇలా ప్లాన్ చేస్తున్న ఆ విషయం చంచలమ్మ గారికి తెలిసిపోయినట్టుంది, కాబట్టి నా మీద ఇలా వచ్చారు అని చెప్పేసి గబగబా గబగబా ఆతృతతోటి కంగారు పడిపోతూ ఉంటాడనమాట. అది కాదు చంచలమ్మ, నేను చెప్పేది విను అని చెప్పేసి ఏదో చెప్పబోతూ ఉంటాడు ఆదినారాయణ. అప్పుడు చంచలమ్మ అంటూ ఉంటుంది, ఇంకా నేను చెప్పే రోజు నువ్వు నువ్వు చెప్పే రోజులు పోయాయి, నేను వినే రోజులు పోయాయి అని చెప్పేసి కత్తి తీసుకొని ఆదినారాయణ ఒక్క పోటు పొడుస్తుందన్నమాట. ఇంకా ఆదినారాయణ బా అనేసి అరుచుకుంటూ తన డొక్కల్లో చూసుకుంటే కత్తి ఏమి కత్తిపోటు ఏం పొడవడ పొడవదన్నమాట. పక్కన ఉంటుంది ఆ కత్తి. ఒక్కసారి ఆ కత్తిని ఆ చెంగాలమ్మని అలాగే చూస్తూ ఉండిపోతాడు. చెంగాలమ్మ గట్టి గట్టిగా నవ్వుతూ ఇంకా ఆదినారాయణ వైపు చూస్తూ ఉంటే ఈరోజు మగువ ఓ మగువ సీరియల్ అయిపోయిందన్నమాట. సీరియల్ మీకు ఏ విధంగా అనిపించింది, బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. రేపటి ఎపిసోడ్.